ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలో సోమవారం రోజున ఏఐసిసి సభ్యురాలు గండత్ సుజాత నివాసంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ రైతులకు పనికిరాని చట్టాలను కేంద్ర ప్రభుత్వం ప్రకటించి రైతులను అబాసుపాలు చేయడం విడ్డూరం అని పేర్కొన్నారు. దేశానికి అన్నం పెట్టే రైతన్నలను కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఏఐసిసి కార్యవర్గ సభ్యురాలు సుజాత మరియు కాంగ్రెస్ పార్టీ జిల్లా ఇన్ఛార్జ్ అధ్యక్షుడు సాజిద్ ఖాన్ అన్నారు. అధిష్టానం పిలుపు మేరకు బంద్ను విజయవంతం చేయాలని ప్రజలందరూ సహకరించాలని కోరారు. ఈ సమావేశంలో కాంగ్రెస్ సీనియర్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఢిల్లీలో రైతులు చేస్తున్నటువంటి పోరాటానికి మద్దతుగా కాంగ్రెస్ పార్టీ ఆదిలాబాద్ బంద్కు పూర్తి సంపూర్ణ మద్దతుని తెలియజేస్తూ, దేశానికి అన్నం పెట్టే రైతన్న ఈరోజు కనీసం పండించిన పంటని కనీస మద్దతుకు మార్కెట్లో అమ్ముకునే విధానం లేకుండా ఏదైతే చట్టాల్ని తీసుకొచ్చిందో కేంద్ర ప్రభుత్వం, ఆ చట్టాల్ని వెనక్కి తీసుకోవాల్సిన అవసరం ఉంది. కాంగ్రెస్ పార్టీ చట్టాల్ని వ్యతిరేకిస్తూ, ఎందుకంటే కనీస మద్దతు ధర లేక ఈరోజు రైతు ఒక పక్క ప్రకృతి సహకరించక, ఇంకో పక్క ధర లేక నష్టపోతున్నటువంటి, ప్రతి సంవత్సరం నష్టపోతున్నటువంటి సందర్భం మనం అందరం కళ్ళారా చూస్తున్నాం. మరి ఈ రోజు రైతన్న లేకపోతే భారతదేశమే లేదనడానికి ఉదాహరణ. ఎందుకనంటే మనం అన్నం ప్రతి ఒక్కరికి కూడా అన్నం పెట్టే రైతన్న ఈ రోజు చలిని కూడా లెక్క చేయకుండా మరి ఢిల్లీలో రోడ్ల మీద పడుకున్నా ఇప్పటి వరకు కూడా కేంద్ర ప్రభుత్వం దిగి వస్తలేదు. వాస్తవ పరిధిలో పరిస్థితుల్లో మనం చూస్తున్నాం, కార్పొ కార్పొరేట్ వ్యవస్థలకు కొమ్ముగాస్తున్నది ఈనాటి ప్రభుత్వం. ప్రభుత్వం చేపట్టి నుంచి కూడా ఏ కార్యక్రమం తీసుకున్నా, ఏ పథకం తీసుకున్నా కింది స్థాయి ప్రజల్ని, పేదవాణ్ణి, రైతుని ఎవరిని కూడా పట్టించుకోకుండా కేవలము ధనిక వర్గాల కోసం, వ్యాపార సంస్థల కోసం, కార్పొరేట్ వ్యవస్థల కోసమే ప్రభుత్వ పథకాలు, స్కీమ్లు ఉన్నాయి తప్ప ఈ దేశంకి వెన్నుముకైనటువంటి రైతు గురించి ఆలోచన లేకుండా మార్కెట్ యార్డ్లను కూడా నిర్వీర్యం చేసే విధంగా ఈరోజు బయట అమ్ముకునేటువంటి సందర్భంలో మనం చూస్తున్నాం. ఉదాహరణకు బీహార్లో పరిస్థితి ఏంది? కార్పొరేట్ వ్యవస్థలు అలవాటు పడే వరకు ఒక సంవత్సరమో రెండు సంవత్సరాలు మద్దతు ధర కంటే ఎక్కువ ధరలకు కొన్నా కూడా రాబోయే కాలంలో కనీస మద్దతు ధర లేక పంటలు పండి పండించుకొని అమ్ముకునే స్థితి లేక రైతు ఇంకా డీలా డీలా పడే పరిస్థితులు ఉంటాయి. కాబట్టి కేంద్ర ప్రభుత్వం కళ్ళు తెరాల్సిన అవసరం ఉంది.
ఇప్పటి వరకు మనం చూస్తున్నాం, కేంద్రం ప్రకటించిన ఏ ఒక్క పథకాన్ని కూడా రైతుకు నేరుగా అందించలేనటువంటి పరిస్థితి. ఉదాహరణకు ఫసల్ బీమా, ఇప్పటి వరకు రైతుకు బీమా అందించలేదు. మరి రైతుల ప్రభుత్వం అని చెప్పుకుంటున్నటువంటి కేంద్రం కానీ రాష్ట్రం కానీ రైతులకు ఇవ్వాల్సినటువంటి నిధులు కానీ అవకాశాలు కానీ ఇవ్వకుండా కేవలం ఏదో ఒకటి పథకాన్ని తీసుకొచ్చి మేము రైతు ప్రభుత్వం అని చెప్పుకుంటున్నారు గొప్పలుగా. మేము దీన్ని ఖండిస్తున్నాం. ఇప్పటికైనా వెనక్కి తగ్గాల్సిన అవసరం ఉంది. మీరు రైతులకు ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీల ప్రకారం కానీ, స్వామినాథన్ కమిషన్ ప్రకారం కానీ రైతుకు ప్రతి పండించే ప్రతి పంటకు కూడా కనీస మద్దతు ధరని ప్రకటించాల్సిన అవసరం ఉంది. దాన్ని ప్రతి సంవత్సరం కూడా పది శాతం పెంచాలన్నటువంటి స్వామినాథన్ కమిషన్ డిమాండ్ ఏదైతే ఉందో దాంతో ఏకీభవిస్తూ ఆ రకమైనటువంటి చట్టాల్లో మార్పు తీసుకొచ్చే వరకు కూడా రైతులు ఏ రకమైనటువంటి పోరాటం చేస్తున్నారో అదే పోరాటాన్ని కాంగ్రెస్ పార్టీ కొనసాగించడానికి, రైతులకు మద్దతు చెప్పడానికి రాబోయే కాలంలో తప్పకుండా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతు అభిప్రాయానికి అనుగుణంగా కాంగ్రెస్ పార్టీ చట్టాల్ని మార్పు తీసుకొచ్చే విధంగా కూడా కాంగ్రెస్ పార్టీ కృషి చేస్తుంది. అప్పటి వరకు కాదు, ఇప్పుడే ప్రభుత్వం స్పందించాల్సిన అవసరం ఉంది. చట్టంలో మార్పు తీసుకురావాలి. రైతు కోరుకునే విధంగా, రైతు పండించిన పంటను అమ్ముకునే విధంగా మార్కెట్ సదుపాయాల్ని కల్పించాల్సిన అవసరం ఉంది. ఇప్పటికే సరిపోని మార్కెట్ వ్యవస్థతో రైతు అల్లడిల్లిపోతున్నాడు. కానీ ఉన్న మార్కెట్ వ్యవస్థను కూడా నిర్వీర్యం చేసే విధంగా ఈ రోజు చట్టాల్ని తీసుకొచ్చి రైతుల నడ్డి విరిస్తే కనీసం పంటలు కూడా పండించలేక భూములు వదులుకున్నటువంటి సందర్భంలో కార్పొరేట్ వ్యవస్థలు మరి దిగి వ్యవసాయాన్ని చేసే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ రోజు రైతు ఆ భారతదేశం డెబ్బై శాతము వ్యవసాయం మీద ఆధారపడినటువంటి దేశం కాబట్టి తప్పకుండా ప్రభుత్వాలు స్పందించాలి, వెంటనే దిగి రావాలి అని చెప్తూ డిమాండ్ చేస్తూ రేపు జరగబోయే బంద్లో Adilabad Congress party.
Adilabad Congress party, Adilabad district Congress party మరి ఒక చిన్న చిన్న విలేజ్లో సుగా సంపూర్ణ బంద్ చేయాలా. మరి ఆల్ పార్టీ సిపిఐ, సిపిఎం మరి ఇప్పుడు ఇవాళ నిన్న సీఎం కేసీఆర్ సుగా మద్దతు తెలుపుతున్నాడు. జిహెచ్ఎంసీలో ఓడిపోయినాయని ఇవాళ ఆయనకి ఇది అయింది. మొన్న వాగాపూర్లో మేము ర్యాలీ తీస్తే ఆ రోజు అప్పుడే ఒక రెండు నిమిషాలు సుగా కాలే ర్యాలీ తీసి అప్పుడే మాకు అరెస్ట్ చేసి టౌన్లో సాయంత్రం దాకా పెట్టిండు. కానీ మేము రాజకీయాల కోసం ఈ బంద్కి మద్దతు ఇస్తలేము. మేము కాంగ్రెస్ పార్టీ రైతుల పక్ష రైతులకు మద్దతు చేయడానికి ఈ మద్దతు తెలుపుతున్నాం. ఇంకా ముందు నుంచి ఈ బిల్ వచ్చినప్పటి నుంచి సోనియా గాంధీ నుంచి మన పిసిసి ప్రెసిడెంట్ నుంచి ఎన్నో కార్యక్రమం కార్యక్రమాలు మేము ఇక్కడ ఆదిలాబాద్లో చేసినాం, ధర్నాలు చేసినాం, కలెక్టరేట్ ముందు ధర్నాలు చేసినాం. అప్పుడు ఈ టీఆర్ఎస్ వాళ్ళు ఎవరు రాలే. కానీ ఇవాళ జిహెచ్ఎంసీలో ఓడిపోయినామని ఇవాళ రోడ్డు మీద వస్తున్నారు.
మేము ఎప్పుడు రైతులతో ఉంటాం. కార్పొరేట్ వ్యవస్థ ఎట్లా ఉన్నది మీకు తెలుసు మీడియాకి. ఇవాళ అటానీ, అంబానీ వీళ్ళు వంద వంద ఎకర్లలో గోదాంలు కడుతున్నారు. ముందు ఒక హండ్రెడ్ క్వింటల్స్ కైనా ఎక్కువ వీట్ అయినా కానీ, జవార్ అయినా కానీ మేము స్టాక్ చేస్తే విజిలెన్స్ వాళ్ళు వచ్చి పట్టుకొని విజిలెన్స్ కేసు వేస్తుండే. ఈ చట్టాల్లో మీరు ఎంతైనా తక్కువకు తీసుకొని ఎప్పుడు దాకా అయినా స్టాక్ చేయొచ్చని, అది ప్రజల మీద భారం, రైతులకి ఏం బెనిఫిట్ కాదు. తక్కువ రేటుకి తీసినప్పుడు రైతులకి రైతుల దగ్గర నుంచి తీసుకుంటారు. మరి ఎంఎస్పి ప్రైస్ లేదని ముందు నుంచే మేము అంటున్నాం. కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ఈ రాజకీయం చేయడానికి కాదు, కానీ రైతులకి మద్దతు ఇవ్వాలా. ఈ దేశంలో రైతులు లేకుంటే ఎవరు బాగుపడలేరని దానికి సంపూర్ణ మద్దతు కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. నేను అందరికీ కార్యకర్తలకి, ఆదిలాబాద్ డిస్టిక్ లో అందరు కార్యకర్తలు ఉన్నారు కాంగ్రెస్ పార్టీ, ఏ విలేజ్ లో ఉన్నా కానీ, మండల్ హెడ్ క్వార్టర్లో ఉన్నా కానీ, చిన్న చిన్న పాన్ షాప్ అయినా కానీ, హోటల్ అయినా కానీ, ఏ షాప్ అయినా కానీ వాళ్ళని రిక్వెస్ట్ చేసి ఆర్టీసీ నుంచి డ్రైవర్ని కానీ.
అప్డేట్ వార్తల కోసం MS four TV news ఛానల్ను వీక్షించండి. సబ్స్క్రైబ్ చేయడం మరవకండి. Please subscribe our channel.